న్యూస్ లెన్స్ చూస్తున్నాం. నెల్లూరులో ప్రభుత్వం చేపట్టిన వర్క్fromhome సర్వేలో షాకింగ్ విషయాలు బయటపడుతున్నాయి. ఏ పని చేయని వారి సంఖ్య చూసి అధికారులు నిర్ఘాంతపోతున్నారు. 18 నుంచి 50 ఏళ్ల మధ్య వయసున్న వారిలో ఏ పని చేయని 7 లక్షల మందికి పైగానే ఉన్నట్లు సర్వేలో వెల్లడైంది. 12,92,000 మందిని సర్వే చేయగా 2,18,898 మంది వివిధ పనులు చేస్తున్నారని, మిగిలిన వారు ఖాళీగా ఉన్నారని గుర్తించింది. 57%కి పైగా ఏ పని చేయడం లేదని సర్వే తేల్చింది. అభివృద్ధి చెందిన నెల్లూరు జిల్లాలోని పరిస్థితి ఇలా ఉంటే మిగతా జిల్లాల పరిస్థితిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
సింధు, మొత్తానికైతే ఇది ఒక షాకింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకైతే ఇప్పటికే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన నెల్లూరు జిల్లాలో workfromhome సర్వేలో షాకింగ్ నిజాలు బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు అనేక సర్వేలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతం ఏదైతే వర్క్fromhome సర్వేకి సంబంధించినటువంటి సర్వే సంస్థలు ఇచ్చినటువంటి అంకెలు మనం చూస్తే దాదాపు 18 నుంచి 50 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాదాపు 12,98,000 మంది వరకు కూడా ఈ యొక్క సర్వే చేశారు. అంటే మొత్తం మీద 12,98,000 మంది 18 నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారు ఉంటే అందులో ఏ పని చేయనటువంటి వారు దాదాపు కూడా 7.45 లక్షల మంది ఉన్నారంటే అటు అందరు కూడా ఒక అధికారులు కంగుతున్న పరిస్థితి. అంటే దాదాపు ఈ సర్వేలో వర్క్fromhome సర్వే మనం చేస్తే 12,98,000 మంది ఉంటే పని చేయని వాళ్ళు, పని బాట లేని వాళ్ళు ఇంట్లోనే కూర్చో ఉన్నారా? ఇంతమంది 7.5 లక్షల మంది ఉంటే మరి అభివృద్ధి చెందినటువంటి జిల్లాలో ఇలాంటి పరిస్థితులు ఉంటే అభివృద్ధి నోచుకున్నటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఇంకెలాంటి పరిస్థితులు ఉంటాయనేది మాత్రం ఒక ఆందోళన కలిగిస్తుంది. ఈ సర్వే ప్రస్తుతం ఇటు వర్క్ ఫ్రమ్ సర్వేకి సంబంధించినటువంటి ఈ యొక్క అంకెలు రాష్ట్ర ప్రభుత్వానికి అందిన తర్వాత ఇటు పూర్తి స్థాయిలో కూడా అంటే ఒక నెల్లూరు జిల్లాలో ఇంతమంది ఉన్నారా, దాదాపు పనిచేసేవారు కేవలం అక్కడ ఉన్నటువంటి 2,18,898 మందేనా? అంటే ఈ యొక్క వయసు సగటు 18 నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వారు ఎందుకు పనిచేయటం లేదు, ఏంటి కారణాలు? ఒక అభివృద్ధి చెందినటువంటి జిల్లాలోనే అన్ని ఏదైతే వివిధ రకాలైనటువంటి కంపెనీస్ ఇక్కడ ఉన్నాయి, దాదాపు కూడా ఇటు సముద్ర తీరం వెంబడి ఉన్నటువంటి దాదాపు కూడా వందల ఇటు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మత్స్య సంపద ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి సంపద సృష్టించినటువంటి ఇలాంటి జిల్లాలోనే అంటే ఎక్కువగా కూడా 18 నుంచి 50 సంవత్సరాల వయసు ఉన్న వారు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు వృత్తిరీత్యా, అదేవిధంగా సొంత పనులు అయి ఉండొచ్చు, వ్యాపార నిమిత్తం అయి ఉండొచ్చు, రకరకాలైనటువంటి పని వృత్తుల్లో వీళ్ళు ముందుండేటువంటి పరిస్థితి ఉంది. అయితే వర్క్ ఫ్రమ్ సర్వే చేసినటువంటి ఆ సర్వేలో దాదాపు కూడా ఇక్కడ 7,45,000 మంది కేవలం పని బాట లేకుండా ఉన్నారని తెలియడంతో అధికారులంతా కూడా కంగుతిన్నారు. ఈ విషయం పూర్తి స్థాయిలో కూడా సీరియస్ తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి చూసుకుంటే నెల్లూరుకు సంబంధించినటువంటి ఈ యొక్క వర్క్ ఫ్రమ్ సర్వే ఇచ్చినటువంటి ఈ యొక్క గణాంకాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఏ ఏ ప్రాంతంలో ఎవరు ఎంతమంది ఉన్నారు, 18 నుంచి 50 సంవత్సరాల వాళ్ళ వయసులో ఉన్నటువంటి ప్రస్తుతం మనం సగటు మనం తీసుకుంటే 57.95% మంది అంటే కేవలం వర్క్ చేయకుండా ఇంట్లోనే ఉండిపోతున్నారు. అంటే వీళ్ళకి ఎలాంటి పని బాట లేదు. బహుశా దీనికి సంబంధించి ఎందువల్ల ఉండిపోతున్నారు ఏంటి, ఈ యొక్క గణాంకాలు సర్వే చేస్తున్నటువంటి సిబ్బంది అక్కడికి వెళ్ళినప్పుడు 18 నుంచి 50 సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్నవారు ఏం పని చేస్తున్నారని చెప్పినప్పుడు, ఒకవేళ పని చేస్తున్నప్పటికి కూడా ఏదన్నా అంటే ప్రభుత్వ పథకాలు వస్తాయనే ఉద్దేశంతో ఈ యొక్క అంకెలు చెప్పకపోవడమా, లేకపోతే వాళ్ళు జాబ్ రీత్యా వ్యాపారం చేస్తున్నటువంటి విషయాలు కూడా చెప్పలేకపోవడమా, వీటన్నిటి మీద కూడా మళ్ళీ పూర్తి దర్యాప్తు అయితే చేసేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది ఒకటే, అభివృద్ధి చెందినటువంటి పారిశ్రామికంగా అభివృద్ధి చెందినటువంటి నెల్లూరు జిల్లాలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వీస్ సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్లు మనం చూస్తే పని బాట లేనటువంటి వ్యక్తులు దాదాపు 7.445 ఉన్నారు. అంటే 7,45,000 మంది, దాదాపు 12,98,000 మంది కేవలం 18 నుంచి 50 సంవత్సరాల మంది ఉంటే అందులో కేవలం 57.70% ఎలాంటి పని చేయకుండా ఉండిపోవడంపై పూర్తి గణాంకాలు వీటన్నిటిని ఎలా మళ్ళా వాటన్నిటిని పూర్తి చేయాలని దాని మీద కూడా ప్రస్తుతం అధికారులంతా కూడా నిమగ్నమై ఉన్నారు. ఇలా పని బాట లేకుండా ఇంట్లో కూర్చుంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? మనం మిగతా దేశాల్లో మనం చూస్తే కనీసం ఒక గంట టైం కూడా వేస్ట్ చేయకుండా ఏదో ఒక పని చేస్తూ ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ రీత్యాకు సంబంధించినటువంటి అన్నిటి ఏర్పాట్లు అన్నింటిని కూడా చూసుకునేవాళ్ళు. సో ఇక్కడ మనకి ఈ జిల్లాలో ఎందుకు 18 నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి వాళ్ళు పని చేయకుండా అంటే కేవలం వాళ్ళు పని ఇంట్లో కూర్చోవడమా, లేకపోతే ఇంకేదైనా ఇతర కారణాలతో వాళ్ళు వర్క్ చేస్తున్నారా ఏంటనే దాని మీద కూడా పూర్తి ఒక దర్యాప్తు అయితే చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఇది ఒక షాకింగ్ అని చెప్పవచ్చు. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ సర్వేకి సంబంధించినటువంటి తాజా రిపోర్ట్స్ ప్రకారం కేవలం ఇదంతా కూడా పని బాట లేకుండా ఉండే వాళ్ళ సంఖ్యని ఇవ్వడంతో ఒక్కసారిగా 18 నుంచి 50 సంవత్సరాల వయసున్న వాళ్ళు కేవలం వీళ్ళందరూ కూడా కుటుంబ రీత్యా కుటుంబాన్ని పోషించేటువంటి వ్యక్తులు. 18 నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వ్యక్తులకి కుటుంబాన్ని భారం అంతా కూడా వాళ్ళ మీద ఉంటుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఇలాంటి పూర్తి స్థాయిలో కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితిలో ఉంటే వాళ్ళు పని బాట లేకుండా ఉండడం పట్ల కూడా అధికారులు సీరియస్గా తీసుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. Sindhu.
Right, thank you Naresh.